సరణయ్యా ఓ తండ్రి ఓ తండ్రి మైమంత మహారాజా నీ బిడ్డనిచ్చి లగ్గం ఎత్తనన్నావు కాబట్టి మీ రాజ్యం లోపల లగ్గం కాదయ్యా. నీ బిడ్డను పైన ముడిసి పల్లాకి లోపల కూర్చుండ పెడితే మా రాజ్యం లోపల లగ్గం వేసుకుంటామనంగానే రాజాన రాజు మైభూత మహారాజు ఏమి చేసిండు? ఏడుగురు దాసల్ల పిలిచి కన్న బిడ్డకు తానం పోయి అన్నాడు. ఏడుగురు కొడుకుల తోడ ఒక్క బిడ్డ పుట్టింది. నా బిడ్డ మైనవతికి తానం పోసి పట్టు సీరలు ఏడు వరాల సొమ్ములేసి అందంగా తయారు అయ్యవనంగానే ఆగో కన్న బిడ్డను భవనాలల్ల తయారు చేస్తున్నారయ్యా ఓ పెద్దలారో. పట్టు చీరలు కట్టి ఏడు వరాల సొమ్ములేసి అందంగా బిడ్డను తయారు చేసుకొని భవనాలల్లకెళ్ళి రాజాన రాజు సిరివంచ వరుగుల మీదికి బిడ్డను తీసుకొని రావంగా చూడుండ్రి అవ్వలారా, కన్న బిడ్డ పుట్టినాక ఏడుగురు కొడుకులతోడ బిడ్డ పుట్టినాక తల్లి చచ్చిపోతే ఆ బిడ్డ మైనవతి దేవిని అల్లారు ముద్దుగారి చేతుల బంధువులే పెరుగు వీధి మీగడోలు ప్రేమ కొద్ది దాదిండు కన్నేరు మొలుకోలే గౌరంగా దాదిండే అమ్మా. ఇక వచ్చేటి బిడ్డనన్నా చూసినాడా, వచ్చేటి బిడ్డనన్నా చూసినాడా, నా బిడ్డరా మైనావతి నా బిడ్డలో, నా బిడ్డరా మైనావతి నా బిడ్డరా, నువ్వు అత్తగారి ఇంటికమ్మా నా బిడ్డలో, బిడ్డను ఉన్నావు నా బిడ్డరా. చూడుండ్రి అవ్వలారా, ఆడిది పుట్టిందంటే ఆడిదే గాని ఆడిది ఈడిది కావాలమ్మా. ఇరవై ఏళ్ళు అవ్వగారి వంశం పోతారు, ఎనభై ఏళ్ళు అత్తగారి వంశం పోతారు. ఆడి పాడతందుకు అవ్వగారిల్లు అన్నారు, వారి కట్టం ఏ అత్తగారిల్లు అన్నారు అవ్వలారా. సుఖపడనేమో అవ్వగారిల్లు, కష్టపడడానికి అత్తగారిల్లు అన్నారు. చీరలు సారలు అవ్వగారిల్లు, శృంగారం అత్తగారింటి కాడన్నారే బిడ్డ. ఓ బిడ్డ, నువ్వు కన్నోళ్ళ ఇంట్లోకెళ్ళి బిడ్డో కొన్నోళ్ళ ఇంటికి పోతున్నావమ్మా. నా బిడ్డ మైనావతి దేవి ఆడిదంటే అరిటాకు లాంటిది, మగవాడంటే ముళ్ళు లాంటి వాడు బిడ్డ. ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా ఆకే ప్రమాదం కానీ ముళ్ళుకు ఎలాంటి బాధ లేదమ్మా. కుమ్మరింటి కాడి కుండ ఎడవంటిదో ఆడదాని జీవితం అటువంటి బిడ్డు. కుండ మంచిగా ఉన్న నాడు పాలు పోసుకుంటారు, బోనాలు పోసుకుంటారు, కూరాడి కుండగా పెట్టుకుంటారు, ఐరోని కుండగా పెట్టుకుంటారు, మల్లన్న బోనాలు పోసుకుంటారు. లక్ష్మీదేవి ఫోటో కాడ పెట్టి కుండకు పూజలు చేస్తారమ్మా. పగిలిపోయిన కుండాని పాత పెంట బొంత లోపల వారెత్తరు బిడ్డ. పలిగిపోయిన కుండల పాలు పోతే ఆగబోవు, చెడిపోయిన ఆడదాన్ని సంసారం నిలవోదమ్మా. నా బిడ్డ మైనావతి దేవి, ఇప్పుడు నీ తల్లి ఉంటేనే బిడ్డో నా బిడ్డ పోతున్నదాని నీకు పదివేల పట్టు చీర కట్టి ఐదు వేల అద్దాల రైక తొడిగి బిడ్డ ఊలకంగా ఓడవాళ్ళ బియ్యం పోసి నీ కొంగు పది రూపాయలు కట్టి వాడల్ల మేడల్ల ఓ అమలారు నా బిడ్డ పోతున్నదాని, ఓ అక్కలారు చెల్లెల్లారు నా బిడ్డ పోతున్నదాని నీ తల్లి వాడల్ల మేడల్ల ఎడుసుకుంటే నేను సాగనంపునే బిడ్డ. అయ్యో బిడ్డ రావే బిడ్డ,
బిడరావే బిడ్డ, బిడరావే బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ, నిన్నుగా తల్లి నీకు లేకపోయే తల్లి లేని బిడ్డవు నువ్వు ఉన్నావమ్మా.
నిన్నుగన్నా తల్లి నీకులే కాపాయా, తల్లి లేని బిడ్డవు నువ్వున్నావమ్మా.
ఇన్ని రోజుల బట్టి ఓ బిడ్డమైన వతి దేవి, ఇన్ని రోజుల బట్టి తొడలు తొట్టెలు వేసి బిడ్డు నా చేతులు ఉయ్యాలు వేసుకొని నిన్ను దాచుకున్నరే బిడ్డ.
ఇన్ని రోజుల బట్టి
నా బిడ్డమైన వతి దేవి, అత్తగారింటి కాడ అలిగి మెరుగు ఉండాలి బిడ్డ. నీకు అత్త మామాలు ఉంటే నా బిడ్డరా
నీకు అత్తమామలు ఉంటే నా బిడ్డరా,
మెలిగి ఉండవాలే నా బిడ్డరా.
నువ్వు అడిగి వెలిగి ఉండవాలే నా బిడ్డరా,
నీకు బావమరుదులు ఉంటే నా బిడ్డరా
నీకు బావ మరుదులు ఉంటే నా బిడ్డరా,
నువ్వు బదనాము పాలు కాకు నా బిడ్డరా.
నువ్వు పరిణామ పాలు కాకు నా బిడ్డరా,
నీకు ఆడబిడ్డలుంటే బిడ్డ నా బిడ్డరా,
నీకు ఆడబిడ్డలుంటే బిడ్డ నా బిడ్డరా.
ఆడబిడ్డలుంటే అక్క ఎల్లల్ల రీతు చూసుకోవమ్మా. అత్త మామతే తల్లిదండ్రి అనుకోవాల బిడ్డు. ఆడవాళ్ళు అత్తగారింటికి పోయినాక అత్తగారి ముచ్చట అవ్వగారికి చెప్పద్దు, అవ్వగారి ముచ్చట అత్తగారికి చెప్పద్దు బిడ్డ. అవ్వగారింటికి వచ్చి అత్తగారిల్లును తిట్టరాదు, అత్తగారింటికి పోయి అవ్వగారిల్లును ఒకడ రాదంటారే బిడ్డ. ఓ బిడ్డమైన దేవి, ఏడుగురు అన్నల తోడ పుట్టినవే బిడ్డు. ఒక్కగాను ఒక్క బిడ్డ వాని వదిలే పెట్టుకొని దాదుకున్నానమ్మా. ఇక బిడ్డ మీదనైనా బిడ్డ మీదనైనా రాజు వరిగినాడా బిడ్డ రావే బిడ్డు.
బిడ్డ మీద బిడ్డ మీద రాను అడిగినారా బిడ్డరా బిడ్డ.
ఓ బిడ్డమైన దేవి, నా ఇంటి మహాలక్ష్మి నువ్వు వెళ్ళిపోతున్నవే బిడ్డ, నా ఇంటి దీపాన్ని నువ్వు వెళ్ళిపోతున్నవానమ్మా. దూరాల కన్న బిడ్డ మైనావతి,
నువ్వు పొదురాల కన్న బిడ్డ మైనవాది,
దూరాల కన్న బిడ్డ మైనావతి.
నువ్వు పొదురాల కన్న బిడ్డ మైనవాది.
నా కన్న తల్లి మైనావతి అమ్మా.
చూడుండి అవలాల కలాల ఆడది ఇంటికెళ్ళి అత్తగారింటి పోతందనంగా అవ్వగారి లాస్ట్ కడప కడిగిపోతుందవ్వా, కూరాడి కుండకు బొట్టు పెడుతుంది. ఈయన మీ ఏడుగురు వదినలు ఆరుగురు వదినలు వచ్చిండ్రు. అమ్మవారును తీసుకుపోయి కూరాడు కుండను ఊదించి ఆ కన్న తల్లిమైన వది దేవి కూరాడు కుండవు దండం పెడుతుంది. అవ్వ ఓ పున్నమా నా అవ్వగారు ఎన్నడు పూతిస్తా, అమావాస్య నా అవ్వగారు ఇల్లు ఎన్నడలుగు ఊత పెడతానా అని కూరాడు కుండవు దండం పెట్టింది. కడప కడిగింది, కడపకైదు బొట్టు పెట్టింది. కన్న తండ్రి లింగాల చెల్లెవు తుడిచింది, చిన్నన్న దుర్గ సింగు లింగాల చెల్లెవు తుడిచింది. కడప దాటంగా చూడుండి ఆడపిల్ల అత్తగారింటి పోతుందంటే వచ్చిన చుట్టాలు ఏడతారు, అవ్వయ్య ఏడతారు, అన్నదమ్ములు ఏడతారు. గాని ఒక్క బాడు కావు అసలుకే ఏడవడే అవ్వా. వాని సంబరం మీద వాడే ఉంటాడు. మాట మాట పిల్ల దగ్గరే గాస్తాడు, చిటికెనేలు బట్టి ఎప్పటికి ఇచ్చుకుంటూనే ఉంటాడు. వానికి ఏమన్నా దుఃఖం వత్తదా? అన్నదమ్ముల వాత్తన్నాని దుఃఖం వత్తదా? అక్క ఎల్లల్ల వాత్తన్నాని దుఃఖం వత్తదా? అవ్వయ్యను వాసిపోతన్నాని దుఃఖం వత్తదా? అత్తగారింటి కాడ కట్టం వత్తదా అని దుఃఖం వత్తదా? అవ్వా చూడుండిగా రోజు లోపల ఏడుగురు అన్నదాళ్ళు మిలమిల చూద్దంటే అమ్మవారు మైనవాతి కన్న తండ్రి వేడిగచ్చింది. బాబు ఇక నేను పోతాన నానా, ఓరి అన్నలాలా నాయన పైలం, ఇక నేను వెళ్ళిపోతానరా అన్ను. ఓ నాయనా అవ్వలేని బిడ్డ అని ఎడవ చేద కొట్టలేదే నానా, నన్ను ఎంగిలోడ తిట్టలేదే ఓ నాయనా, ఎంగిలోడ తిట్టలేదే ఓ నాయనా, నానా అత్తగారి ఇంటికాడ ఓ నాయనో, నానా నువ్వు చెప్పినట్టు నానా ఓ నాయనా, నానా నేనల్లా ఉంటా నానా ఓ నాయనా, ఇయ్యా నేనెళ్ళి పోతా ఉన్నా ఓ నాయనా. అవ్వలాల అక్కలాలగించేడి దాతలాల ఆడపిల్లగల్లకవ్వా అవ్వగారింటి కాడ అవ్వయ్య ఉన్నంతసేపు అవ్వగారింటి కాడ బలం ఉంటది. నాయన చచ్చిపోయిన నాడు ఆటన బలం పోతుంది, అవ్వ చచ్చిపోయిన నాడు అవ్వగారిల్లు బాగి తీరుతుంది. అవ్వో ఏ అన్నదమ్ములుగా ఓరు ఓ దేవుడు, ఏ చుట్టాలు కాబోరు నారాయణ.
ఏ చుట్టాలు కాబోలు నారాయణ.
ఇయ్యా నానాను నన్ను కన్న తండ్రి ఓ నాయనా,
ఏ నారాయణ కన్న తండ్రి ఓ నాయనా,
నువ్వు ఉన్నంతసేపు బాబు నువ్వు ఉన్నంతసేపు నాకు దిక్కైనా ఉండదే ఓ నాయనో,
నాకు దిగైన ఉండవే ఓ నాయనా,
నాకు దివైన ఉంటదే ఓ నాయనా.
నాకు జీవైన ఉండవే ఓ నాయనా,
నా నువ్వు చచ్చిపోతే నానా ఓ నాయనా, నా కట్టమడిగటోళ్ళు కాదే ఓ నాయనా,
అయ్యా నువ్వు చచ్చిపోతున్నానా ఓ నాయనా, నా కట్టమయ్యేటోళ్ళు కాదే ఓ నాయనా,
నాకు ఎవరు ఉండవరే ఓ నాయనో, ఏ అన్నదమ్ములు కావోరే ఓ నాయనా,
ఎవరు ఉండవారే ఓ నాయనా, ఏ అన్నదమ్ములు కావాలే ఓ నాయనా,
ఏ వదినాలు కావోరే ఓ నాయనా.
ఏ వదినలు కావాలే ఓ నాయనా,
నాయనా మైమంత రాజా, ఆడపిల్లగాళ్ళకు ఆపద చిన్నాడవ్వాలి కత్తది, బాధ కలిగినాడు బాబాది కత్తడు, కాలు ముల్లెరిగి కట్టగాల రాతే కన్న తల్లిదండ్రులు గుర్తుకత్తరే నాను. ఇవాళ జరిగేది పండుగ ఈ ముంజంపల్లి గ్రామం లోపల ఆత్మగల్లవాడు దయగల్లవాడు కన్న తండ్రి ఆశాలు పది పదకొండు రోజుల కిందట నానా ఇద్దరు కొడుకులతోని మాట్లాడిండు, ఒక బిడ్డతోని మాట్లాడిండు. కన్న తండ్రి ప్రాణం పోలేక జీవి పొర్లాడుతుంటే ఇంటికి పెద్ద కొడుకు సీనన్నను పిలుచుకొని, ఓరి కొడుకా సీనన్నా, నువ్వు ఇంటికి పెద్ద కొడుకురా కొడుకు, నా బాగి తీరుతంది, తమ్ముడు రమేష్ ఉంటాండురా కొడుకా, నీ అవ్వ రాజేశ్వరు ఉంటాందిరా కొడుకు, ఓరి కొడుకా సీనన్నా, కొడుకా నా మీది భారమురా నా కొడుకు,
నా మీది భారమురా నా కొడుకు,
కొడుకా నీ మీద పెడతా ఉన్నా నా కొడుకా,
నీ మీద వెంట ఉన్నా నా కొడుకా,
ఇయ్యా నీ మీద పెడతా ఉన్నా నా కొడుకు,
అయ్యో నీ మీద వెంట ఉన్నా నా కొడుకు,
ఇయ్యా మా నాయన వేడవాడి నా కొడుకా,
మా నాయన లేడు అని నా కొడుకా,
ఇయ్యా నాయన చూడబాకు నా కొడుకా,
నా తవ్వ చూడవాకు నా కొడుకా,
ఇయ్యా నా దారి చూడబాకు నా కొడుకా,
నా దారి చూడవాకు నా కొడుకా,
ఇయ్యా నా వీధి భారమురా నా కొడుకు, కొడుకా నీ మీద పెడతా ఉన్నా నా కొడుకా,
అయ్యో నా మీది భారమురా నా కొడుకా, నీ మీద వెంట ఉన్నా నా కొడుకా,
నా చిన్న కొడుక రామేశు రామేశు
నా చిన్న కొడుక రామేజు రాజు,
కొడుకా నీ పెళ్ళి చూడలేదు నా కొడుకా,
నీ పెళ్లి చూడలేదు నా కొడుకా,
కొడుకా నీ మీద విరిగడన్ని నా
నీ మీద పిల్లగడన్ని నా కొడుకా,
నేను అక్షంతలయ్యలేదు నా కొడుక.
నేను
అక్షంతలయ్యలేదు నా కొడుకా,
అయ్యా నా బాగి తీరబట్టే నా కొడుకు.
ఇక నా బాకి తీరబట్టే నా కొడుకా,
అయ్యా నీ పెళ్లి నాడు కొడుక నా కొడుక.
ఇక నీ పెళ్లి నాడు కొడుకా నా కొడుకా,
అయ్యా మా బాబు లేడు అని నా కొడుకు.
ఇక మా బాబు లేడు అని నా కొడుకు,
నా పొడవ కాడి కచ్చి కొడుక నా కొడుక.
నా పొడవ కాడి కచ్చి కొడుక నా కొడుక,
నువ్వు దండ వల్ల పెట్టుకుంటా నా కొడుకు.
నువ్వు దండ వల్ల పెట్టుకుంటా నా కొడుకు,
అయ్యా నువ్వు వెళ్ళిపోతావారా నా కొడుకు.
ఇక నువ్వు వెళ్ళిపోతావారా నా కొడుకా,
అయ్యా నీ పెళ్లి చూసినందుకు నా కొడుక.
ఇక నీ పెళ్లి చూసేటందుకు నా కొడుకా,
అయ్యా నేనల్ల ఉంటలేను నా కొడుక.
ఇక నీ వెళ్ళ ఉంటలేను నా కొడుకా,
అయ్యా బిడ్డ రావే కన్న బిడ్డ నా వీటు.
ఇక బిడ్డ రావే కన్న బిడ్డ రా బిడ్డ,
అయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా నా వీట.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
అయ్యా ఇన్ని రోజుల బట్టి నా వీటు.
ఇన్ని రోజుల బట్టి నా బిడ్డ,
ఇక నిన్ను నేను తీసుకొచ్చి నా వీటు.
ఇక నిన్ను నేను తీసుకొచ్చి నా బిడ్డ,
ఇక ఉన్న నాడు పోగరైగా నా వీటు.
ఉన్ననాడు పోకరైకా నా బిడ్డ,
ఈ చేతుల్లో పెట్టినారే నా వీట.
నీ చేతుల్లో పెట్టినానే నా బిడ్డ,
ఇక ఏమి లేని నాడు బిడ్డ నా వీటు.
ఏమి లేని నాడు బిడ్డ నా బిడ్డ,
ఇక కడువు చేతుల పెట్టి నా వీటు.
ఇక కరువు చేతుల పెట్టి నా బిడ్డ,
ఇక నీ కాళ్ళు పట్టుకున్నా నా వీటు.
నీ కళ్ళు పట్టుకున్నా నా బిడ్డ,
నాకు ఇద్దరు కొడుకులాని కొడుకులారా.
ఇక ఇద్దరు కొడుకులాని కొడుకులారా,
ఇక నాకొక్క బిడ్డ వాని నా వీటు.
ఇక నాకొక బిడ్డ వాని నా బిడ్డ,
ఇక కాయ కట్టావు వేసి కొడుకులారా.
నేను కాయా కష్టాలు చేసి కొడుకులారా,
ఇక కైగిలి కూలి వేసిరా కొడుకులారు.
కైకిలు చేసినారా కొడుకులారా,
ఇక మిమ్మలా చదువుకున్న కొడుకులారా.
అయ్యా మిమ్ములా దాదుకున్నా కొడుకులారా,
ఇక మిమ్మలా పెంచుకున్నా నా వీటు.
మిమ్ములా పెంచుకున్నా నా బిడ్డ,
నేను ఎన్నడన్నా ఒక్కనాడే నా వీటు.
ఎన్నడన్నా ఒక్కలాగా నా బిడ్డ,
ఇక నీ ఇంటికి నేను వస్తే నా వీటు.
ఇంటికి నేను వచ్చా నా బిడ్డ,
ఇక నాయన వచ్చినాడే నా వీటు.
ఇక నాయనా వచ్చిండాని నా బిడ్డ,
నాకు ఎదురుగా ఉరికి వచ్చి నా వీటు.
ఎదురుగా వచ్చి నా బిడ్డ,
నా కళ్ళకు నీళ్ళు నా వీటు.
నా కాళ్ళకు నీళ్ళు ఇచ్చి నా బిడ్డ,
నాకు కూతుర బీడలేసి నా వీటు.
కూతున్న బిడ్డలేసి నా బిడ్డ,
నువ్వు పల్లెము గడకచ్చి నా వీటు.
ఇక పల్లెము కనుకొచ్చి నా బిడ్డ,
నువ్వు అన్నం వేసుకొచ్చినవే నా వీటు.
నువ్వు అన్న వేసుకొచ్చినావే నా బిడ్డ,
ఇక నీ చేతి అన్నమే నా వీటు.
ఇక నీ చేతి అన్నవా నా బిడ్డ,
ఇక నాకు బాగా తీరబట్టే నా వీటు.
నాకు బాకీ రవంటే నా బిడ్డ,
ఇక పదకొండు రోజుల బట్టి నా వీటు.
అయ్యా పదకొండు రోజుల బట్టి నా బిడ్డ.
ఇక నాయనా లేడు వారి నా బిడ్డ,
నా నాయనా లేడు వారి నా బిడ్డ.
నా పోడు వల్ల చూసుకుంటా నా బిడ్డ.
నా పోడు వల్ల చూసుకుంటా నా బిడ్డ.
ఇక ఓ అంటే ఎడుతురావా నా బిడ్డ,
నువ్వు అంటే నా బిడ్డ.
ఇక తెల్లాడితే నా పేరే నా బిడ్డ,
నా పేరా నా బిడ్డ.
ఇక నా పేరు మాత్రమే నా బిడ్డ.
నా పేరు మాత్రమే నా బిడ్డ.
ఇక నీ కట్ట చూడరానే నా బిడ్డ,
అయ్యా నీ కష్టం కూడా రాలే నా బిడ్డ.
ఇక నీ బాధ అడగరానే నా బిడ్డ.
నీ బాధ రాలే నా బిడ్డ.
నేను మనవలా ప్రేమకే నా బిడ్డ,
మనవరా ప్రేమకే నా బిడ్డ.
ఇక బిడ్డ నేను నోసుకోలే నా బిడ్డ.
బిడ్డ నేను రాసుకోలే నా బిడ్డ.
నేను మనవరాళ్ళ ప్రేమకే నా బిడ్డ,
మనవరాల ప్రేమకే నా బిడ్డ.
ఇక బిడ్డ నేను నోసుకోలే నా బిడ్డ.
బిడ్డ నేను నోసుకోలే నా బిడ్డ.
ఇక నా కొడుక సీనన్నా సీనన్నా,
అయ్యా నా కొడుక సీరన్నా సీరన్నా.
ఇక ఓ కొడుక రామేశు రామేశు,
ఓ కొడుక రామేశు రామేశు.
ఇక మీ తల్లి పైన ఊరా నా కొడుక,
మీ తల్లి పైన ఊరా నా కొడుకా.
మీ చేతుల్లో పెడుతూ ఉన్నా నా కొడుకు.
నీ చేతుల్లో పెడతా ఉన్నా నా కొడుకా.
ఇక కట్టేడు బట్టలు రా నా కొడుక,
అయ్యా కట్టేడు బట్టలురా నా కొడుకా.
ఇక అవ్వకు వరుసుకోరా నా కొడుకు.
నీ అమ్మకు వరుసుకోరా నా కొడుకా.
ఇక కడుపులాకు అన్నము రా కొడుకులారా,
కడుపులాకు అన్నమురా నా కొడుకా.
ఇక అన్నము అరుదుకోండి కొడుకులారో.
అన్నము వరుసుకొని కొడుకులారా.
మీ తమ్ముడు రామేశు కొడుకులారా,
తమ్ముడు రామేశు కొడుకులారా.
ఇక తమ్ముడు బయలూరా కొడుకులారు.
నీ తమ్ముడు బయలూరా కొడుకులారా.
ఓ బామ రాజేశ్వరి బామ నేను వెళ్ళిపోతానా బామ, రుణానుబంధం తీరింది బామ, రూపురేఖలు మార్చిపోయినాయి. ఓ అక్కల చెవ్వా అక్క బావేన తవ్వల్ల నేను పోతాననే అక్కో, నా తమ్ముడు నా ఇంటి కాడ బతకన్నాని నన్ను తీసుకొచ్చుకోని అక్క, కడుపుల పుట్టకున్న కన్న కొడుకు లెక్క ఇక నన్ను నువ్వే అక్క, ఇక నన్ను చూసినావే, ఇక తోడు పుట్టిన తోడు, ఇక తోడు వాసి అక్క, ఇక నేను వాతాయున్నా నా తమ్ముడు లేడు కానీ ఇక ఎడవోకే అక్కు, ఇక తుడవోకే అక్క, ఇక బావేనా వల్ల ఇక నేను పోతాయున్నా, నీకు ఏమన్నా బాధ, ఇక బాధలతే అక్కో నా తమ్ముడున్నాడని నా బంధుగోలు కూర్చొని నీ కట్టం వల్ల అక్క ఇక నువ్వు చెప్పినావే నీ బాధలల్లా
నన్ను నువ్వేక నన్ను చూసిరావే. తోడబుట్టిన తోడు తోడు వాసి అక్క. నేను పోతా ఉన్నా. తమ్ముడు లేడు వారి ఎడవోకే అక్క, ఎడవోకే అక్క. బావయ్య పోవాలా నేను పోతా ఉన్నా. ఏనన్నా బాధ బాధ అక్క. తమ్ముడున్నాడని బంధువాలు కూర్చొని కట్టవల్ల నువ్వు చెప్పినవే బాధలల్లాక
ఇక నువ్వు చెప్పినావా ఇక రేపు రేపటి కల్లా ఇక నీకు కట్టమాకే ఇక నీ కట్టమాక ఇక నేను చూడరాను నా కొడుకులు పైలో అక్క ఇక నన్ను చూసుకున్నట్టు నా కొడుకులు చూసుకోవే నా కోడల మమతవ్వా నా బిడ్డ లేక బిడ్డు ఇక నిన్ను చూసుకున్నా ఇక నొచ్చినోట మాట ఇక ఎన్నడానా లేదు నీ అత్త పైలో బిడ్డ నీ అత్త పైలో బిడ్డ నా అక్క పైలో బిడ్డు మా అక్క పైలో బిడ్డ నీ చేతిలో నా బిడ్డ ఇక నేను పెడతా ఉన్నా నీ మరిది ఉండబట్టే నీ తోడ పుట్టకున్నా నీ తమ్ములేక బిడ్డ నీ మరిదిని చూసుకోవే ఇక కర్ర పుట్టకున్నా ఇక కన్న కొడుకు లేక నీ మరిదిని చూసుకోవే నా కోడల మమతవ్వ నేను వెళ్ళిపోతానా నా మీది భారం కొడకా సీనన్న నీ మీద పెడుతున్నా ఊరి కొడకా సీనన్న ఊరెట్ల కలోల్లే కూడి బతుకుర్రా కొడక కాలువ నీళ్ళు కలిసి బతుకుంది రా.
నువ్వు చెప్పినావు రేపు రేపటికల్లా నీకు కట్టమతే నీ కట్టమక నేను చూడాలను కొడుకుల పైన నన్ను చూసుకున్నట్టు కొడుకులు చూసిపోవే కోడలా మమతవ్వ బిడ్డలెక్క బిడ్డ నిన్ను చూసుకున్నా నొచ్చినోట మాడ ఎన్నడా రాలేదు అక్క పైన బిడ్డ నీ అక్క పైన బిడ్డ నీ అక్క పైన బిడ్డ నా అక్క పైన బిడ్డ చేతిలో నా బిడ్డ నేను పెడతా ఉన్నా నీ మరిది ఉండబట్టే తోడ పుట్టాకున్నా తమ్ముళ్ళెక్క బిడ్డ మరిది చూసుకోవే కళ్ళ పుట్టాకున్నా కన్న కొడుకు లేక మరిది చూసుకోవే.
అయ్యో నీ తోడ పుట్టింది మీ చెల్లె ఉంటుంది కొడక. ఈ ఏడాదికొక్క దినము దసరా పండుగ నాడు పండుగ నాడు నీ చెల్లె నీ ఇంటికి వస్తే పేదోళ్ళు బావలైన ఇంటి పెద్దోళ్ళు అన్నారా కొడుకు ఉన్న నాడు కోకరైక పెట్టుండ్రి, ఏమి లేని నాడు కరువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోండి. ఇంటికి వచ్చిన బావనైనా అక్కనైనా ఏదన్నా మాట అంటే మా నాయన ఆశాలు మాకుండే మా అన్నదమ్ములు మాట అందురా, ఇలా మాట పడే కాలం వచ్చిందా అని ఇక నా బిడ్డ ఎడుతుంది రా నా కొడుకు
ఇక నా బిడ్డ ఎంత తీరా నా కొడుకో,
చెట్టుకు ఎడుతుంది రా నా బిడ్డ.
ఇక చెట్టుకు ఎంత తీరా నా బిడ్డ,
ఓ బిడ్డల తవ్వా రేపు నీ ఇంటి వేనంక బిడ్డో నీ వాడకట్టోళ్ళు ఉండి పదకొండు రోజుల బట్టి కనిపిత్తలేవు బిడ్డ ఎటు పోయత్తనమంటే మా నాయన ఆశాలు మా నాయన చచ్చిపోతే పండగ చేసుకొని వత్తన్నా అని నా పేరు తీసుకున్న బిడ్డ మొఖాన కొంగు పెట్టి నువ్వు అంట ఎడతావా నా బిడ్డ,
ఓ అంటే ఎంత వారే నా బిడ్డ,
నేను ఎడుతున్నా నేను రానే నా బిడ్డ.
ఎడుతున్నా నేను రానే
నేను చూస్తున్నా నేను రానే నా బిడ్డ.
నేను రాలే నా బిడ్డ.
ఇయ్యా నా బాగి తీరబట్టే నా బిడ్డ.
నా బాగి వీరవట్టే నా బిడ్డ.
ఇయ్యా తమ్ముడు బయలవే నా బిడ్డ.
నీ తమ్ముడు బయలవే నా బిడ్డ.
తమ్ముడు పెళ్లి చేసుకోంగ పచ్చని పందిట్ల కూర్చొని అయ్యగారుండి మీ బాబును విలువ అంటే మా బాబు ఆశాలు చచ్చిపోయిందని ఇక మన తమ్ముడు ఏడ్చడే నా వీడు.
ఇక మన తమ్ముడు నా బిడ్డ.
ఇక ఏడ్చేది తమ్మునికి నా వీడ.
ఏసేది తమ్మునికి నా బిడ్డ.
నువ్వు బందుకోల కూర్చొని నా వీడు.
నువ్వు బంధువులు కూర్చొని నా బిడ్డ.
ఇక దరినము ఎప్పరాదే నా వీడ.
ధర్మం చెప్పరాదే నా బిడ్డ.
నువ్వు రాడాని చెప్పరాదే నా వీడు.
రాడాని చెప్పరాదే నా బిడ్డ.
ఇక లేడాని చెప్పరాదే నా వీడ.
లేడాని చెప్పరాదే నా బిడ్డ.
ఓ నాయనా ఇక నేను పోతన్నా. ఇలా ఆత్మగల్ల కన్న తండ్రి ఆశాలు ప్రాణమేనట్టు నాయనా నన్ను కన్నా నా తల్లి నాకు దూరం ఆయనే బాబు అని రోజు లోపల వాడకట్టలో దండం పెట్టింది. ఓ వాడకట్ట అవ్వలాల అక్కలాల నేను వెళ్ళిపోతానా మా నాయన పైలవాని వాడకట్టలో దండం పెట్టింది అమ్మవారు ఆ తల్లి మైనావతి దేవి. ఏడుగురన్నగల్ల చేతి లోపల కన్న తండ్రిని పెడతా ఉన్నది. మన నాయన పైలవురా అన్న ఇక భూములు కొనగోడు, జాగలు కొనగోడు, వెయ్యేళ్ళు బతకబోడు, నూరేళ్ళు బతకబోడు, ఉన్న అన్ని రోజులు మన నాయన నడుచుకోమని ఏడుగురు అన్నగాళ్ళ చేతి లోపల కన్న తండ్రిని పెట్టింది. ఏడుగురు బ్రాహ్మణులు ఏనాడు పల్లాకి దేవంగన పల్లాకి లోపల కూర్చుండి అమ్మవారు మైనావతి ఏడుగురు బ్రాహ్మణుల ఎంబడి.
అగో బయలుతున్నది ఓ తల్లులారో. మైనావతి దేవిని తయారు చేసుకొని పల్లాకి లోపల గురుచుండబెట్టంగా ఏడుగురు అన్నగాళ్ళు చూసిండ్రు. చెల్లె మైనావతి మా తోడ పుట్టిన దానివి నువ్వు వెళ్ళిపోతున్నావు చెల్లమ్మ. అన్నారు అవసర వారి ఇంటికి వేండ్రు, రవ్వల ఉంగరం ఎంచుకొచ్చిండ్రు. ఓ చెల్లె ఓ చెల్లె మైనావతి దేవి, లగ్గమైనాక బావ ఏలుగు పెడదామా అని ఆ చెల్లె చేతు లోపల పెట్టి పల్లాకి లోపల కూర్చుండబెట్టంగానే ఆ రాజ్యాన ప్రజలకు దండం పెట్టింది, వాడ వీధులకు దండం పెట్టి ఏడుగురు ఎల పెద్ద బోయిలు పల్లాకిలు ఎత్తుకొని పనసకొండ నగరం ఎట్లా పోతున్నారయ్యా ఓ పెద్దలారా, ఎట్లా పోతున్నారు?
ఏయ్!
లక్షణుడా నేరల్లో అయ్యా గురుమదేవా గోవిందో నేరల్లో
శ్రీహరి బ్రహ్మదేవ కోయిల్లో కొమ్మానేరల్లా.
వాళ్ళు కూడా పోతారమ్మా కోయిలో కుమానేరల్లో.
శ్రీహరి బ్రహ్మదేవ కోయిల్లో
సీతారామ లక్ష్మణుడా అల్లన్న నేరల్లో శ్రీ బ్రహ్మదేవ కోయిలో
శ్రీహరి బ్రహ్మదేవ కోయిల్లో కొమ్మానేరల్లా.
రాను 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 ఇక్కడికి దగ్గర తమసకొండ నగరం అత్త మల్ల తోటల్ల మైనావతి దేవిని ఉంచిండ్రు బ్రాహ్మణులు దేవళ్ళు నాయన. అవో రాజుల కచేరి కాడికి వచ్చి తమసకొండ రాజును చూసిండ్రయ్యా ఓ పెద్దలారా.